కలుషితాహారం తిని అస్వస్థతకు గురైన కాకినాడ జిల్లా ఏలేశ్వరం గురుకుల పాఠశాల విద్యార్థినులకు కలెక్టర్ షాన్మోహన్, MLA వరుపుల సత్యప్రభ పరామర్శించారు. విద్యార్థినులు ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. కలుషితాహారం తిని ఈ ఉదయం నలభై ఏడు మంది విద్యార్థినులు ఆసుపత్రి పాలయ్యారు. ఘటనపై C M Chandrababu, deputy C M Pawan Kalyan ఆరా తీశారని MLA సత్యప్రభ తెలిపారు. కలుషితాహార ఘటనపై విచారణ చేపడతామని వెల్లడించారు.
సో ప్రైమ్ ఫేసి అక్కడ ఫుడ్, నిన్న నైట్ తిన్న ఫుడ్ గురించి డౌట్స్ వస్తున్నాయి. అంటే నిన్న మరి ఏం జరిగిందో మనకి ఇంకా తెలియాల్సి ఉంది. టెస్ట్ జరుగుతున్నాయి, స్టూల్ శాంపిల్స్ ఏమైనా తీసుకొని టెస్ట్ చేస్తే కరెక్ట్ గా తెలుస్తుంది. I again assure, so honourable honourable Chief Minister గారి డైరెక్షన్ ప్రకారం, in fact honourable Deputy C M గారు ఆల్సో కూడా has enquired about the issue. So వాళ్ళ డైరెక్షన్స్ మేరకు entire administration is fully geared up and ఎలాంటి ఇష్యూ లేకుండా పిల్లలందరినీ డిశ్చార్జ్ అయ్యేట్టు చూసుకుంటాం.
ప్రతిదీ కూడా మేము మానిటర్ చేస్తున్నాం. ఒక దగ్గర దగ్గర అప్పటి నుంచి కూడా ఇప్పటికి పిల్లలందరూ కూడా ప్రజెంట్ అందరికీ సేఫ్ గానే ఉన్నారు. వాళ్ళు కొంచెం యాంగ్జైటీ ఫీల్ అయ్యి వాళ్ళు ఉన్నారు కాబట్టి అటెండెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర ఒక్కొక్కరిని అటెండెంట్ పెట్టమని వాళ్ళకి స్టాఫ్ చెప్పడం జరిగింది. వారందరూ కూడా చాలా జాగ్రత్తగా అక్కడ చూస్తున్నారు. మిగిలిన పిల్లలకి కూడా ఏమి అవ్వకుండా అక్కడ వాటర్ స్టాప్ చేయించి వేరే వాటర్ వాళ్ళకి అరేంజ్ చేయించాం. నెక్స్ట్ మళ్ళీ ఇది రిపీట్ అవ్వకుండా అక్కడ ప్రికాషన్స్ కూడా మేము అందరం తీసుకోవడానికి ముందుకు వేస్తాం.